నమస్తే, నేను Venkatesh, welcome to T M R news. ఇక రెండు రోజులు గ్యాప్ వచ్చింది. అయితే తెలంగాణలో Bc ఉద్యమం బలపడ్డదా బలహీనపడ్డదా? ఇరు పార్టీలు ముఖ్యంగా బీజేపీ కాంగ్రెస్ Bc వాదాన్ని బలహీనపరచడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయా? ఈ అంశాల గురించి మనం నిజంగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తూ ఉంటే ఇరు పార్టీలు అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ రెండు పార్టీలు కలిసి Bc ఉద్యమాన్ని అణిచివేసేందుకే, Bc నాయకులను ఒక మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ చేసేందుకే రాజకీయాలు చేస్తున్నట్టుగా మనకు కనబడతా ఉన్నది. దీని గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడేందుకు vasala laxminarayana Padmashali J A C founder, ఒక Bc నాయకుడు, బీసీల హక్కుల గురించి మాట్లాడే నాయకుడు vasala laxminarayana ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న చెప్పండి అన్న, నిజంగా Bc ఉద్యమం ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఉన్నంత ఊపుగా ఇప్పుడు లేదు, దీనికి కారణం ఏంది? ఇరు పార్టీలు నిజంగా Bc ఉద్యమాన్ని అణిచివేసేందుకు, Bc ఉద్యమాన్ని ఒక డైవర్ట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నాయని మీరు అనుకుంటున్నారా? నిజంగా దీన్ని బలహీనపరచడానికి మన నాయకులు ఫెయిల్ అవుతున్నారు అంటే కొట్లాడే దారి కరెక్టే కావచ్చు, కొట్లాడే వీళ్ళు ఎంచుకున్న దారి కరెక్టే కావచ్చు, కాకపోతే విషయం ఏంటంటే అక్కడికి ఆ దారి పోయే దారి కరెక్ట్ లేదు.
విషయం ఏంటంటన్నా
ఈ ఉద్యమం చేసి కరెక్ట్ చేస్తారు కానీ పోయే దారిలో కరెక్ట్ పోతలేరు.
ఏంటంటే Bc వాదం ఒక్కసారి ఎగిసిపడ్డది.
అవును
మనం ఇక్కడ నేను మల్లన్న గారిని నేను ఎక్కువ వేయడం లేదు, వేరే వాళ్ళు తక్కువ వేయడం లేదు.
అవును
ఇక్కడ నేను ఒక Bc వాదం గురించి మాట్లాడుతున్నాను.
ఓకే
అంటే నేను ముప్పై సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారు Bc వాదాన్ని మోసిండ్లు. మళ్ళీ అంటే అందరికీ Bc బిడ్డలందరికీ కూడా బీసీల కోసం మాట్లాడే హక్కు ఉన్నది, స్వేచ్ఛ ఉన్నది.
ఉన్నది. అవును
కానీ రాజకీయ పార్టీల కపట మోసానికి బలి కావద్దు. దానివల్ల బీసీ జరిగేది బీసీలకు నష్టమే. ఎందుకంటే బీసీల కోసం కొట్లాడ, బీసీలకు హక్కులు రావాలంటే బీసీలు అందరం ఏకం కావాలి.
అవును
గతంలో తెలంగాణ వచ్చినప్పుడు ఒక కేసీఆర్ కొట్లాడితే రాలేదు కదా.
అవును
తెలంగాణ ఉద్యమంలో అన్ని ఉద్యోగ సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు, అన్ని పార్టీలు, అన్ని ప్రభుత్వం అన్నీ కలిసినే అందరు కలిసే తెలంగాణ వచ్చింది.
ప్రభుత్వ ఉద్యోగులు, స్టూడెంట్ లీడర్స్ ప్రతి ఒక్కరు. ఎస్
ఇప్పుడు బీసీలకు హక్కులు కావాలంటే బీసీలు అందరూ ఏకం కావాలి. పార్టీల వారిగా చీలిపోతే అంటే మనకు కనిపిస్తలేదు, నాది ఆ పార్టీ నాది ఈ పార్టీ కనిపిస్తలేదు. ఎన్నుకుంటే నడిపించేది పార్టీలే. ఎందుకు నడిపిస్తున్నాయి అంటే
అంటే గతంలో Bc నాయకులందరూ కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టుకుని మంచి మంచి మీటింగ్ పెట్టుకోరని కేసీఆర్ కూడా Bc నాయకులకు, బీఆర్ఎస్లో ఉన్న Bc నాయకులకు కూడా మాట్లాడినట్టు తెలిసింది. నిజంగా దీని వెనుక జస్ట్ వాళ్ళ పార్టీల అధికారంలో తీసుకురావడం కోసం మళ్ళీ ఓటు బ్యాంకింగ్గా బీసీలను వాడుకునే దిశగా.
అగ్రవర్ణ పార్టీ అధ్యక్షులు, అగ్రవర్ణ పార్టీ అగ్రవర్ణ నాయకుల తర్వాత బీసీలకు ఎట్లా? ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇక్కడ పార్టీతో మనకు సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు అక్కడ ఆ పార్టీలు మొత్తం అగ్రవర్ణాల చేతిలో ఉన్నది. వాళ్ళు బీసీలకు ఎట్లా ఇస్తారని నాకు బీసీలకు ఎట్లా న్యాయం చేస్తారు? కాబట్టి బీసీలకు ఏం చెప్తున్నా అంటే ఇక్కడ నేను ఎవరిని తక్కువ చేస్తున్నాను.
అంటే కొందరు అంటున్న మాట ఏంటంటే రేవంత్ రెడ్డి రెడ్డి అయినప్పటికీ, రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటికీ రెడ్డిల గురించి కాకుండా Bc కులగణన చేసిండని అంటున్నారు. Bc కులగణన నిజంగా చేసిండా రేవంత్ రెడ్డి? పకడ్బందీగా చేసిండా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే ఆయన ముఖ్యమంత్రే, గౌరవించుకుందాం.
ఆయన గతంలో చెప్పిండే, గత ముఖ్యమంత్రి కాకముందే చెప్పిండు బీసీలకు పాలించే హక్కు లేదని చెప్పిండు. మరి ఆ మాట ఆయన నిలబెట్టుకుంటాడు కదా, ఆ మాట ఆ మాట ఆయన నిలబెట్టుకుంటాడు కదా.
మరి రెడ్డిలకు ఏమని చెప్పిండు ఒక మీటింగ్లో?
ఓకే,
మరి రెడ్డిలకు అవకాశం ఇరని చెప్పారు. మీ పాత వీడియోలు ఏమైనా ఉంటే ఒకసారి సెర్చ్ చేయండి.
ఇప్పుడు ముఖ్య ముఖ్యమంత్రి కాకముందే ఆ మాట చెప్పిండు, ముఖ్యమంత్రి అయిన మాట నిలబెట్టుకుంటాడు కదా.
రేవంత్ రెడ్డి రెడ్డి మీటింగ్లో
ఇలా కులగణన అనేది తప్పుడు తడకని అందరికీ తెలుసు. ఏది కులగణన? ఆ సర్వే మళ్ళీ సర్వే చేసిన ఏరియా లెక్కలేవి అంటే డైవర్షన్ పాలిటిక్స్ పాలిటిక్స్. తర్వాత ఈ నలభై రెండు శాతం కదా ప్రకటించింది మొన్న.
నలభై రెండు శాతం
నువ్వు చేసిన తర్వాత ఇక్కడ నువ్వు చేయాలి. ఇక్కడ పెద్ద కుట్ర, రేవంత్ రెడ్డి కుట్ర చూడండి ఒకసారి. బీసీలకు నలభై రెండు శాతం ప్రకటించి నేను చెప్పిన మాట ప్రకారంగా చేసిన అని చెప్తూ చేసి చెప్తూ చెప్తూ అక్కడ ఢిల్లీలో మీటింగ్లు పెట్టిస్తాడు.
చేసిన చేసిన ఇప్పుడు బిల్లు ఏమో ఇక్కడ గవర్నర్ దగ్గర ఉంది. గవర్నర్ దగ్గర ఆమోదం ఇప్పుడు మొన్న ఏది ఎస్సీ వర్గీకరణ అంశం ఎక్కడ ఎక్కడ ఆమోదం పొందింది? గవర్నర్ దగ్గర ఆమోదం పొందింది. రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఏది ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ ఉన్నది కదా, ఎస్సీ వర్గీకరణ, వాళ్ళ ప్రకారం ఇప్పుడు ఏ రకమైన వర్గీకరణ జరిగిందో దానికి సంబంధించిన వ్యవహారం గురించి ఇప్పుడు గవర్నర్ దగ్గర ఆమోదం పొందిన తర్వాత దా లెక్క ప్రకారమే ఉద్యోగాలు ఇలా ఎస్సీలకు పోతాయి.
ఇప్పుడు
ఇప్పుడు మనకు ఇప్పుడు గవర్నర్ దగ్గర ఆమోదం పొందాలన్నా మన నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు
ఇప్పుడు గవర్నర్ గవర్నర్ గారు చూసుకుంటారు. గవర్నర్ దగ్గర ఆమోదం ఆమె ఢిల్లీకి అక్కడికి పైకి పంపుతుంది, ఆమె చూసుకుంటుంది.
పంపిస్తా పంపించినప్పుడు కదా వీళ్ళు ఢిల్లీకి పోయి ధర్నా చేయాల్సింది.
అట్లా కాదు ఇప్పుడు వీళ్ళు చేసేది. మేము చేసినాం కానీ బీజేపీ పార్టీ చేస్తలేదు, కేంద్రం చేస్తలేదు.
అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ బీసీ ఉద్యమాల పేరిట బదనం అయిపోయింది. ఇప్పుడు బీ బీ బీజేపీని బదనం చేయాలని ప్లానా?
అంటే బీజేపీ కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళు చేస్తలేరు కాబట్టి ఇప్పుడు మేము వాళ్ళు చేస్తేనే అవుతుందిగా. అంటే ఎటు పెట్టి కూడా నేను ఏం చెప్తున్నా అంటే బీసీ నాయకులందరికీ కూడా, అందరు మనోళ్ళే, మంది కాదు. దయచేసి పార్టీల కపట మోసానికి బలి కావద్దు. దానివల్ల నష్టపోయి యావత్ బీసీ సమాజం నష్టపోతుంది. ఒకరికి లాభం జరుగుతుంది కావచ్చు, కానీ యావత్ బీసీ సమాజం నష్టపోతుంది.
అవును, నష్టం జరుగుతుంది.
ఎందుకంటే బీసీ వాదం ఇప్పుడు బలంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఈ రోజులు మళ్ళీ రావుగా. బీసీ ఇంత బలమైనటువంటి ఒక వాదం మళ్ళీ రాదు. దీన్ని మనం సాధించుకోవాలి. బీసీలు న్యాయం చేయాలంటే బీసీలు అందరూ కూడా ఒక తాటిపు రావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వ్యక్తిగత స్వార్థాల కోసం నువ్వు నాకు శత్రువు, నేను నీకు శత్రువు అనుకుంటూ పోతే నష్టపోయి పక్కకెట్టి బీసీలు అందరూ కూడా ఏకతాటిపై నువ్వు ఎక్కడ నుంచి ఏ ఏ వేదిక నుంచి మాట్లాడు, మాట్లాడినా సరే బీసీల సంక్షేమం కోసం మాట్లాడితే బీసీలకు న్యాయం జరుగుతుంది.
వ్యక్తిగత స్వార్థాల కోసం అవన్నీ పక్కకెట్టాలి ఇప్పుడు ఇక.
లేకపోతే మాత్రం మళ్ళీ
ఈ మధ్యలో ఒకటన్నా విషయం ఏంటంటే, సరే ఇది ఇప్పుడు వీళ్ళు డ్రామా ఆడిస్తున్నారు. బీజేపీ అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ బీసీలను అడ్డం పెట్టుకుని ఒక డ్రామా చేయాలని, షో చేయాలని చూస్తున్నారు. ఈ ఈ షోలో పక్కా బీసీలు గెలుస్తారు, బీసీలు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. కానీ ఈ విషయం పక్కకి పెడితే ఈ మధ్యలో కల్వకుంట్ల కవిత కూడా బీసీ ఉద్యమం ఎత్తుకున్నది, బీసీల గురించి మాట్లాడుతున్నది. నిన్న మొన్న పూలేకు సంబంధించిన అంశం కూడా.
ఇప్పుడు అక్క ఏంటంటే గతంలో కూడా మా మాట ఊరికే మనం అక్కను తక్కువ చేసి మంచిది కాదు. నాకు చాలా దగ్గర అనుబంధం అక్కతోని, ఆమెకు చాలా ప్రేమ ఉంది.
ఓకే.
అంటే ఈ కల్వకుంట్ల కవిత గారు కావచ్చు, ఈ అగ్రవర్ణ నాయకులు కావచ్చు, ఇక కొద్దిమంది వేరే, అంటే నేను ఎవరు తక్కువ వేరే సామాజిక వర్గం వాళ్ళకు కూడా వేరే సామాజిక వర్గం వాళ్ళకు కూడా పద్మ మన బీసీల కోసం కొట్లాడగలుగుతుంది.
బీసీ ఇప్పుడు అందరు ఎత్తుకున్నారు బీసీ నినాదాన్ని.
అంటే వీళ్ళందరూ కూడా ఏం సంకేతం ఇస్తున్నారంటే, అరే బీసీలారా మీరు చేతగాని దద్దమ్మలు రా, మీకోసం మేము కొట్లాడతామంటారు. కగ్గిదలుగా పెద్ద లొల్లైపోతుంది, లొల్లైపోతుంది.
ఇట్నే ఉన్నది మరి ఇది. బీసీలు అంటే పురాతన చాతగాని వాళ్ళు, మీ ఉద్యమాలు కూడా మేము చేస్తామన్నట్టే ఉన్నది తెలంగాణలో.
అది ఇది కొద్దిగా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇప్పుడు నేను సందర్భం చెప్తున్నా, గతంలో ఒక వేదిక, నేను ఆ వేదిక పేరు చెప్తే అందరికి అర్థమవుతుంది. అందరం బీసీల కోసం మాట్లాడుతున్నాం. నేను పద్మశాలిగా, వేరే వాళ్ళు గౌడలు, అందరు వేరే కులాలు కూర్చుని ఒక రౌండ్ సమస్య ఏర్పాటు చేసుకున్నాం. అక్కడ వేరే సామాజిక వర్గం నేత కూడా వచ్చిండు, స్వాగతించాల్సిందే, ఆయన మేధస్సు బీసీ సమాజం కోసం వాడతా అంటే. కానీ ఆడికి వచ్చిన తర్వాత మీ బీసీలకు సిగ్గు లేదు, శరం లేదు, మీకోసం కూడా మేమే కొట్లాడుతున్నాం అంటారు. కగ్గిదలుగా అరే బీసీలకు దమ్మున్నది, శక్తి ఉన్నది, మా కోసం ఎవరు కొట్లాడే అవసరం కూడా లేదు. ఏ సామాజిక వర్గం కూడా బీసీల కోసం కొట్లాడే అవసరం లేదు, బీసీల కోసం కొట్లాడే శక్తి బీసీలకు ఉన్నది.
ఉన్నది.
ఇది నేను క్లారిటీ ఇస్తున్నా నేను. కాబట్టి మీరు రకరకాల కుయుక్తులు కుట్రలు చేసి బీసీ వాదాన్ని పక్కదారి మళ్లించద్దని నేను ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు ఇది పక్కదారి పట్టించే ప్రయత్నమే ఇది. బీసీ నినాదం ఎవరైతే బలంగా తీసుకుపోతారో వాళ్ళని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు, బీసీ నాయకులను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, వీళ్ళ దారులు మార్చి దిశగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని గమనించాలి. నిజంగా లక్ష్మీనారాయణ అన్నట్టు అన్న అన్నట్టు అసలు బీసీ బీసీలు కానోళ్ళు కూడా బీసీ ఉద్యమం మాట్లాడుతున్నారంటే బీసీలు ఎంత అమాయకులు, ఎంత నిజంగా ఈ చాతుర్యం వీళ్ళకు సంబంధించిన కుళ్ళు కుటంత కుట్రలు తెలియకుంటున్నారు అన్నది ఒకసారి.
అంటే వాళ్ళకి స్వేచ్ఛనే లేదని అంటలేను, కానీ బీసీలకు ఇక మీకు దమ్ము లేదురా, మీకోసం కూడా మేమే కొట్లాడుతున్నాం అనే సంకేతం నాకు అనిపిస్తాను. అది ఎవరు తప్పు పట్టుకోవద్దు. కాబట్టి బీసీ నాయకులారా, బీసీ వాదం ఇంత బలంగా రావాలంటే చాలా కష్టం. కాబట్టి ఇప్పుడు బీసీలందరం కూడా ఈ పార్టీల ముసుగులో స్వార్థం కోసం ఈ కొన్ని విడిచిపెట్టి మనం ఏకమై కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం బీసీలదే. రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో ఏ పార్టీ టికెట్ ఇచ్చినా ఇవ్వకుండా సరే బీసీ ముఖ్యమంత్రిగా మనం చూడొచ్చు.
అట్లా కాదన్న, ఇప్పుడు ఏ పార్టీ టికెట్ ఇచ్చినా బీసీలకే టికెట్లు. ఇప్పుడు మూడు పార్టీలు ఉంటే మూడు పార్టీలు బీసీలకే ఇచ్చినాక బీసీలకి వెళ్తారు అల్టిమేట్గా అక్కడ.
ఇప్పుడు రేవంత్ రెడ్డి బీసీల మీద అంత ప్రేమ ఉంటే కులగణన తప్పులు తడక నలభై రెండు శాతం అన్నాడు అని చెప్పి
ఇప్పుడు పద్దెనిమిది మంత్రి పదవులు ఉన్నాయి కదా, అలా ఎనిమిది మంత్రి పదవులు ఇస్తే అయిపోతుంది.
నేను చెప్తూ ఢిల్లీకి పంప ఢిల్లీకి పంపించి ఇక్కడ మొన్న ఏదో రెండు మూడు పదవులు రెడ్డి రెడ్డి వేరే వాళ్ళకి ఇచ్చింది రెడ్డిలకు.
రెడ్డిలకి ఇచ్చిండు.
మరి బీసీల మీద అక్కడే కనిపిస్తుంది కాదు.
ఈ ఏంటంటే విషయం ఏంటంటే వీళ్ళని డైవర్ట్ చేసి వీళ్ళు మనం వీళ్ళు దుబ్బిపోయేటి వీళ్ళు దుబ్బిపోతూనే ఉన్నారు. ఏంటంటే అక్కడ బెల్లం చూపించి ఇక్కడ మనకు
ఇదంతా కూడా బీసీ వాదాన్ని, ఆ కులగణనం ఇవన్నీ తప్పుదో పట్టించి పక్కదారి పట్టించి మనం డైవర్ట్ పాలసీ చేసి మనం మయపరిపించి మాయ చేసి అటు ఇటు చేసేసరికి ఎలక్షన్ వస్తాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, ఏడాది రెండు నెలలు గడుస్తాయి.
అవును.
దాని తర్వాత అసెంబ్లీ ఎన్నికలు, కేల్కతం దుకాణం బంద్.
గది అంటే మొత్తానికి bc ఉద్యమాన్ని డైవర్ట్ చేసేందుకు ఇరు పార్టీలు పన్నుతున్న కుట్ర. ఇటు నిజంగా బీసీలలో ముస్లింలను చేర్చిరని కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ అంటుంది. ఇటు బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏమో మేము చేసేంత చేసినాం, నిజంగా ఇక్కడ వీళ్ళు వీళ్ళు చేసిన ఏది నలభై రెండు శాతం బిల్లును ఆమోదించిన తర్వాత గవర్నర్ ఆమోదం పొందకముందే అక్కడికి కేంద్రానికి పోకముందే వీళ్ళు కేంద్రం మీద అటాక్ చేసినట్టు, బీజేపీ ఏదో బీసీలను నష్టపరుస్తున్నట్టు ఈ చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. దీసి దీన్ని bc నాయకులు ముఖ్యంగా ఏ పార్టీలో ఉన్నా బీసీల గురించి ఎన్ని సంవత్సరాలుగా కొట్లాడుతున్న నాయకులు మీరు ఇది ఒక ఈ కుట్రను కంపల్సరీ తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది.
నేను ఒకటే చెప్తున్నా, అన్ని పార్టీలు ఉన్న bc నాయకులకు చెప్తున్నా, అన్ని బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఈ పార్టీ నాయకులతో పాటు bc వేదికలు ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా మనోళ్ళే. అందరికీ ఏం చెప్తుంది, దయచేసి మనము మన వ్యక్తిగత స్వార్థం కోసమో మన ఈ పేరు కోసమో మనం చీలిపోతే మాత్రం జరిగే నష్టం bc సమాజానికి.
అవును,
కాబట్టి అందరం ఏకమై కొట్లాడితే ఖచ్చితంగా బీసీలకు హక్కులు వస్తాయి.
వందకు వంద శాతం వస్తుంది.
వాడెవడో ఇవ్వాల్సిన అవసరం లేదు అనా, వాడెవడో ముఖ్యమంత్రి ఉండి మనకు హక్కులు ఇవ్వాల్సిన అవసరం లేదు.
అరవై శాతం మనదే ఉన్నప్పుడు ఓటు బ్యాంకు అవసరం లేదు.
వాడెవడో ముఖ్యమంత్రి మనకెందుకు హక్కు ఇస్తాడు? మనం కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా బీసీలకు ప్రతి హక్కు ఇంటి ముందుకు వస్తుంది. కాబట్టి చీలిపోవద్దు, ఏకము కావాలి. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రాన్ని మనం బీసీలకు కైవసం చేసుకోవాలంటే ఏకం కావాల్సింది.
ఏ పార్టీ ఉన్నా bc ముఖ్యమంత్రి కావాలి అంతే. ఇదే టార్గెట్గా పెట్టుకొని ముందుకోవాలి. సరే పార్టీలకే ఓట్లు వేస్తారంటే ప్రజ ప్రజల పార్టీలకే ఓట్లు వేస్తారనుకుంటే bc ఏ పార్టీ గెలుస్తుందో ఆ పార్టీలో bc సీఎం ఉండే దిశగా మనం ముందుకెళ్ళాలి అంతే.
ఇది ఇది కాన్సెప్ట్.
ఇది మొత్తానికి vasala laxminarayanaతో చిన్న చిట్ చాట్. బీసీలు bc నాయకులు తప్పుదోవ పట్టకుండా ఇప్పటికైనా అయింది ఏం లేదు, జస్ట్ ఒక మెట్టు మాత్రమే ఎక్కినాం, ఇంకా ఉద్యమం అనేది ముందటనే ఉంది. అంత ఈజీగా bc నాయకులు బీసీల బీసీల గురించి bc ముఖ్యమంత్రి అంత ఈజీగా ఏదో తెలంగాణ ఉద్యమం మొదలైనట్టు తెలంగాణ ప్రత్యేక తెలంగాణ వచ్చినట్టు అంత ఈజీగా అయిపోతుందని నేను అనుకుంటలేను. ఎన్నో కుట్రలు కుతంత్రాలు ఉద్యమాలు ఇంకా తెలంగాణ ఉద్యమానికి ధీటుగా డబల్ త్రిబుల్ ఆ ఉద్యమాలు జరుగుతూనే bc ఉద్యమం bc రాజ్యాధికారం సాధ్యమవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఉద్యమాలలో ఎందరో డైవర్ట్ చేసేందుకు డైవర్ట్ అండ్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు, bc నాయకులను ఒత్తిపడేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, మన మధ్య మనకే తాకులాట పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇవన్నిటిని తిప్పుకొట్టాల్సిన అవసరం మనకున్నది. bc నాయకులు దీన్ని గమనించుకుంటా మనం ముందు అడుగు వేయాల్సిన అవసరం ఉన్నది. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ వెంకటేష్.